హలో ఫ్రెండ్స్, జీ తెలుగులో ప్రసారం అవుతున్న జగద్ధాత్రి సీరియల్కి అయితే సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పవచ్చు. ఇది ఒక విధంగా లేడీ ఓరియంటెడ్ సీరియల్ అని కూడా అనవచ్చు. అయితే ఆ సీరియల్లో నటిస్తున్న దీప్తి మన్నే అయితే ఆమెకి సాటి ఎవరు లేరు, ఆమెలా ఎవరు నటించలేరు, ఆమె కరెక్ట్గా సెట్ అయింది అంటూ ఆమె ఫ్యాన్స్ అయితే ఇప్పటికీ అంటూ ఉంటారు. అయితే గత కొన్ని రోజుల నుంచి జగద్ధాత్రిగా మన Tejaswini gowda రాబోతుంది అంటూ న్యూస్ అయితే తెగ వైరల్ అయిపోయింది. అయితే చాలామంది మాకు తేజు అంటే ఇష్టమే, కానీ దీప్తి మన్నెనే చాలా బాగా నటిస్తుంది, ఆమెనే బాగా సెట్ అవుతుంది, తేజు వద్దు అనేసి ఇంకా చాలామంది తెలుగులో అనుకొని పొరపాటు అయితే పడ్డారు. అయితే జగద్ధాత్రిగా మన తేజు అయితే తమిళ్లో అయితే నటిస్తుంది అనమాట. ఆల్రెడీ దీనికి సంబంధించిన ప్రోమో అయితే రిలీజ్ చేసేసారు. ఇంకా తేజు అయితే తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసుకోవడం జరిగింది. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఇలాంటి క్యారెక్టర్ వస్తుందని నేను అస్సలు అనుకోలేదు, నా బెస్ట్ అయితే నేను ఈ సీరియల్కి ఇచ్చాను అంటూ తేజు అయితే తన ఇన్స్టాగ్రామ్లో అయితే తెలపడం జరిగింది. ఇంకా తేజు మరి జగద్ధాత్రిగా ఎంతవరకు అలరిస్తుందా అనేది చూడాల్సి ఉంది. అయితే ఈ ప్రోమో ప్రకారం చూస్తే తేజు కూడా చాలా బాగా చేసిందని కొంతమంది అంటుంటే, మరికొందరు మాత్రం దీప్తి మన్నేని ఎవరు దాటలేరు, తను చేసిన acting నువ్వు అంతగా చేయలేవు తేజు, ఎందుకంటే ఫైట్స్ కూడా తను చాలా బాగా చేస్తుంది, అలాగే లాంగ్ హెయిర్ కూడా ఈ సీరియల్కి సెట్ అవ్వదు, నువ్వు షార్ట్ హెయిర్ అయితే బాగుంటుంది పోలీస్ గెటప్లో ఉన్నప్పుడు అంటూ కొంతమంది నెటిజన్లు అయితే తేజుకైతే సలహాలు ఇస్తున్నారు. మరి దీప్తి మన్నే ఇంకా తేజులలో ఎవరు బాగా జగద్ధాత్రి సీరియల్లో యాక్ట్ చేస్తారని మీరు అనుకుంటున్నారో కమెంట్ అయితే చేసేసేయండి. అయితే ఎవరి acting వాళ్ళదే ఉంటుంది. తమిళ్కి తగ్గట్టు తేజు అక్కడ చేస్తుంది, తెలుగుకి తగ్గట్టు దీప్తి అయితే ఇక్కడ చేస్తుంది. మరి మనం ఎవరిని కంపేర్ చేయకపోవడమే బెటరు. కాకపోతే వీళ్ళ ఫ్యాన్స్ అయితే కంపేర్ చేసుకుంటారు. మరి మీరు Tamil jagadhatri serial promo చూసారా? చూస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసండి మీకేమనిపించిందో తేజు acting గురించి అంటూ. ఇంకొక న్యూస్ Tejaswini gowda గురించి, అదేంటంటే ఇంకా తేజు అయితే బిగ్ బాస్కి ఈ సీజన్ అయితే వెళ్ళట్లేదు, కన్ఫర్మ్ అయిపోయింది. ఎందుకంటే ఈ సీరియల్లో ఆల్రెడీ కాంట్రాక్ట్ మీద సైన్ అయితే చేసేసింది, ఇంకా మధ్యలో నుంచి వెళ్ళడం అయితే అవ్వదు. మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి.